పత్రికలో ఆర్టికల్ వచ్చిందా నా గురించి, నాకు కావాలని చూపించి చూపిస్తా పత్రికలు. ఈరోజు నా గురించి ఒక ఒక ఛానల్లో ఒక ఆర్టికల్ వచ్చిందన్న, ఇదేమి రాజకీయం అని వచ్చింది. ముఖ్య ఉద్దేశం ఇదేం రాజకీయం కాదు, మీదేమి రాజకీయం అని నా క్వశ్చన్ చేస్తున్నా. దానికి ఆన్సర్ లాస్ట్లో చెప్తానా. ఈ ప్రెస్ మీట్ ముఖ్య సారాంశము, ఆ ఆర్టికల్ వచ్చిన ప్రకారం వస్తుంటే నేను నువ్వు టీడీపీకి ఎప్పుడు ఐదన్నా జెండా మోసావు అని నేను క్వశ్చన్ చేసినాను. నాకు నాకు టీడీపీ పార్టీ నా ఓటకు వచ్చిన నుంచి అతను చెక్ చేసుకోవాలి, నేను సభ్యత్వం కార్డ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆ వ్యక్తిని, ఆ పేపర్లు వేసిన వ్యక్తిని ఫస్ట్ డే వన్ నుంచి నాకు ఉంటేనా నాకు ఏమన్నా యాక్షన్ చేసుకోవాలి, లేదంటే నాకు ఎన్ని ఏం యాక్షన్ చేసి చెప్దాం. రెండు, అతను నాకు రెండు వేల పదమూడులో మేము ఎంపీటీసీ పోటీ చేసినాం. ప్రత్యక్షంగా అతను అతని ఫ్రెండు నా కోసము, అతని ఫ్రెండు ఇరవై మంది మనుషులు పిలుచు నా ఊరికి వచ్చాడు నా కోసం. అతను అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, అదే పేపర్లో కూడా పనిచేస్తున్నాడు, అప్పటికి ఆ పేపర్ వచ్చింది. మా ఊరికి మన ముప్పై మంది మనుషులు పిలుచుకొని నా కోసం వచ్చాడు ఆ మనిషి. అతను నా కోసం వచ్చాడా, అతని ఫ్రెండ్ వస్తుంటే తోడు వచ్చాడా, అది నాకు సంబంధం లే. ఆ రోజు తెలుసా నేను ఏ పార్టీ, టీడీపీ నుంచి పోటీ చేస్తానా, కాంగ్రెస్ నుంచి చేస్తానా, వైసీపీ నుంచి చేస్తానా, అది పాయింట్నా. నేను మన చంద్రబాబు గారు కలిసిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎంజీఎన్ఆర్జీఎస్లో కోడూరులో మా సొంత ఊర్లో రాయచోట్లో కొన్ని వర్కులు చేస్తాను, ఎంజీ నీరు చెట్టు కింద కొన్ని వర్కులు చేసిన. ఆ వర్కులు బిల్లు పెండింగ్ ఉంటే పెద్దాన్ని కలిసినకి పోయి కలిసినాను. అనుకోకుండా అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఏదో అనుకోకుండా జరిగిపోయింది. అతను కూడా నాకు క్వశ్చన్ మార్క్ గురి చేశాను. కార్యకర్తలు ముక్కున వేలేసుకుంటున్నారు అంటున్నాడు ఆ మనిషి. ఆయన కాడికి మొరపెట్టుకున్నారంట. మీ కార్యకర్తల పరిస్థితి ఏంటి? కడప మొత్తం ఖాళీ అయిపోతుంది మీ కార్యకర్తలతో. అది చూసుకుంటే నీ పేపర్ వల్ల అది చూసుకుంటే దానికోసం అదేమైనా ఒకరు బాగుపడుతుందేమో. మా కార్యకర్తలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు నీకు. నీవు నీకు ఏ పార్టీలో ఉన్నావు ఫస్ట్ నువ్వు అర్థం చేసుకో. శ్రీనివాసరెడ్డి కాడికి పోయి ఎన్ని వర్కులు చేసుకున్నావు, ఎన్ని పనులు చేసుకున్నావు నాకు తెలుసు ఆ విషయం. ఫస్ట్ కాడికి ఉదాహరణకి రెండు మూడు చెప్పడం చెప్తా, ఆయన కూడా అనవసరం ఉంది, మనకు చెప్పాల్సిన అవసరం లేదు. చెప్పే రోజు అది కూడా చెప్తా, ఏ వర్కులు చేస్తున్నా కూడా, ఏం పనులు చేస్తున్నా కూడా. ఇంకొకటి, నా కార్యకర్తల గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లే, నీ కార్యకర్తల గురించి ఆలోచిస్తావు. ఖచ్చితంగా శ్రీనివాసరెడ్డి మర్డర్ అయితేనే ఫస్ట్ నీకే ఫోన్ వచ్చింది. శ్రీనివాసరెడ్డి మర్డర్ కేసులో మర్డర్ అయితేనే ఫస్ట్ నీకే ఫోన్ వచ్చింది. అది నీకు లింకు పోలీసులకి ఏందో మన కళ్ళు. వాళ్ళ శ్రీనివాసరెడ్డి భార్య పరిస్థితి ఏంది ఈరోజు? ఆమె కూడా మీ కార్యకర్తే, ఆమె కూడా మీ పార్టీ మంచే. శ్రీనివాసరెడ్డి భార్య పరిస్థితి ఏందో నాకైతే అర్థం కాలే. వైసీపీలో భూములు కోల్పోయినారు ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో కబ్జా చేసిన వాళ్ళు భూములు కోల్పోయినారు. వాళ్ళు కూడా మీ పార్టీ పార్టీ కార్యకర్తలు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏందో ఇప్పుడు నాకు అర్థం కాలే. వాటి గురించి రా నీ పేపర్లు ఏ రోజు నువ్వు రాసినావా? ఎప్పుడు రాయలే.
ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయన్నా అతని గురించి. నీ గురించి నాకు బాగా తెలుసు, నీ గురించి నాకు చాలా బాగా తెలుసు. నువ్వు ఎవరి దగ్గరికి ఎవరికి ఎలక్షన్ చేసినావు, ఎవరికి ఎలక్షన్ చేయలేదో, ఎలక్షన్ ముందు ఎవరితో టైప్ అయినా కూడా నాకు తెలుసు. చేసి నీవు నీకు సంబంధించిన స్టాఫు ఎవరికాడ మీరు దందాలు చేస్తానో, ఎవరి కాబట్టి డబ్బులు రాబడుతున్నాడో గత పాత సి సించోక్ సి కాడ కూర్చొని నేను ప్రత్యక్షంగా నేను చూసిన, పేర్లు అవసరం లే, ప్రత్యక్షంగా నేను చూసిన ఆ సీ కాడ కూర్చొని మీరు రాబట్టుకున్నది. నువ్వు నీతులు చెప్తే ఎట్టా? నువ్వు నీతులు చెప్తే నువ్వు నీతి మంత్రి చెప్పాలా? ఈ బుద్ధి సాక్షి పేపర్ నీకు ఎంత ఎంత జీతం ఇస్తావు నాకు తెలియదు. ఓ పేపర్లో నువ్వు ఈ బుద్ధి కోట్లు పెట్టి ఇల్లు కట్టినావు, కోట్లు పెట్టి సాధన సంపాదించి ఎట్ట వచ్చాయో నాకైతే అర్థం కాలే. చాలా మంది పాత్రికేయులు ఉన్నారు కానీ వాళ్ళకేం లేవు నాకు తెలిసినంత వరకు. వాళ్ళు ఇప్పుడు నా నుంచి బాడిగలలో ఉన్నారు. నీకు ఎలా వచ్చాయన్నమాట అన్నీ? మనం ఏదో ఒకటి చేస్తాను కదా వచ్చేది, పైకి రావాలంటే చేసినావు. నువ్వు దయచేసి నీ పేపర్కు విలువలు కాపాడుకోవాలంటే ఫస్ట్ పక్కన వాళ్ళ గురించి చేసేటప్పుడు రా తెలుసుకుని రాసుకో. మా పార్టీ కార్యకర్తలు మేము కొట్టుకున్నాము, పోయి కాళ్ళు పెట్టి క్షమాపణ అడుక్కుంటాం, నీకేమైనా అవసరమా? నీ పార్టీ క్యాడర్ని కాపాడుతూ పోతున్నారు కార్పొరేటర్లు అంతా, వాళ్ళ గురించి రాసుకో, అవి రాయు. ఏ రోజున్నా మీ పార్టీలు చేశారు మర్డర్ కేసుల గురించి ఇంకో కేసుల గురించి రాసినావా, అవి రాయు. ఎందుకంటే మనకు తెలిసి జరుగుతున్నాయి అన్నీ, తెలియని జరిగితే ఎప్పుడు జరగలే. దయచేసి చెప్తున్నా, ఒక గురించి ఏలు పెట్టి చూపించేటప్పటికి మనం పర్ఫెక్ట్గా ఉన్నట్టుగానే చూపించుకోవాలి, లేకంటే ఎవడో పని వాళ్ళు చేసుకుంటే విలువలు విశ్వసనీయతలు బాగుంటాయి అంటారా? మీకు అభ్యంతరం లేకపోతే చెప్తాం. మళ్ళీ అంతా మీరు మళ్ళీ ఏమైనా ఫీల్ అవుతారండి. సాక్షి టీవీ సాక్షి పేపర్లో వచ్చిందన్నా, అదో సాక్షి పేపర్లో వచ్చింది, అదో అదిగో. ఇదేం రాజ్యం కాదు, ఇదేం రాజకీయం, ఇదేం రాజకీయం కాదు. మీరు చేసిన రాజకీయం ఏంది దాంట్లో కూడా ఉంది. దానికి ఆ మీరు చేసిన రాజకీయానికి వెనక పక్క ఉంది. నువ్వు ఎలక్షన్ ముందు ఎవరితో మాట్లాడుకుంది, ఎవరితో మాట్లాడింది, దాని నేనే సాక్ష్యం, నాకు ఎవరు కూడా సాక్ష్యం, దాని నేనే సాక్ష్యం. నువ్వు ఎన్నిసార్లు శ్రీనివాస్ ఇంటికాడ పోయి నువ్వు పనులు చేసుకోలే, అది నేను కూడా చూసాను. మరి మరి ఇప్పుడు నువ్వు నీతులు చెప్తే హండ్రెడ్ పర్సెంట్ అవాస్తవాలు. మేము అన్నదమ్ములు ఒక పార్టీలో మేము అన్నదమ్ములు నాకు కొట్టుకుంటాం తిట్టుకుంటే పోయి వాళ్ళ కాళ్ళు పెట్టుకుని క్షమాపణ అడుగుతామన్నా, నీకెందుకు? నీ పార్టీ పరిస్థితి ఏంది ఏంటా? నేను నీ కార్యకర్తల పరిస్థితి ఏంది? నేను తొమ్మిది మంది కార్పొరేటర్లు పోయారు, ఏ నువ్వు దాని మీద రాయ రాయ. శ్రీనివాసరెడ్డి మాట జరుగుతా నీకు ఫోన్ వచ్చింది, అందరికి నువ్వు ఫోన్ చేస్తావు అంటే నీకు లోపాయట ఒప్పందం ఉంటే కదా.